హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ హ్యాపీ సండే. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ థర్టీ అయిందండి. ఏంటి పొద్దు పొద్దున్నే ఎక్కడికి బయలుదేరారు అని అనుకుంటున్నారు కదా. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఈ ఎండాకాలంలో అసలే వేడివేడిగా ఉంది, ఇంకా ఈ టైంలో chicken తింటే ఇంకా వేడి చేసిద్ది అనేసి నేను మా వారైతే చేపలు తెచ్చుకుందామని బ్యారేజ్ వైపు వెళ్ళామండి, కృష్ణా బ్యారేజ్ వైపు. టైం అయితే మార్నింగ్ సెవెన్ థర్టీ అయింది, కానీ వేడి మాత్రం లెవెన్ లెవెన్ థర్టీ అయినట్టుగా ఉందండి, అంత వేడిగా ఉందన్నమాట. అమ్మవారి టెంపుల్ దగ్గర మాత్రం చాలామంది జనాలు ఉన్నారండి. సండే కదా, సో దర్శనానికి చాలామంది వచ్చినట్టున్నారు. అలాగే ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు కూడా లీవ్ చూసుకొని వస్తూ ఉంటారు కదా, సో చాలామంది ఉన్నారనమాట. అంతకుముందు అయితే నేను మా వారు ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం అండి చేపలు తీసుకురావడానికి. సో ఈ మధ్యకాలంలో అయితే నేను వెళ్ళట్లేదు. ఇక ఈరోజు ఎందుకో వెళ్ళాలనిపించింది అనమాట. సో అందుకని నేను కూడా బయలుదేరాను. ఇంకా తొందరగా బయలుదేరాలి అని అనుకున్నాను, కానీ కుదరలేదనమాట. సండే కదా, మా వారు కొద్దిగా లేట్గా లేసారు. సో మొత్తానికైతే సెవెన్ ఫిఫ్టీన్ కలగా బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయిందనమాట. ఈ ప్లేస్ వచ్చేసి భవానీపురం అండి. ఇక్కడ మా వారికి తెలిసిన అతను ఉన్నారండి, చేపలు పట్టే అతను. వాళ్ళు ఏంటంటే ఎప్పుడైనా పెద్ద చేపలు పడ్డాయి అనుకోండి, మా వారికి కాల్ చేసి చెప్తారనమాట. సార్ ఇలాగా పెద్ద చేప పడింది తీసుకోండి అని అంటే మా వారు వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఇక ఈరోజు అయితే అతను కాల్ చేయలేదు, ఇంకా మేము కూడా ఆయనకి కాల్ చేసి అడగలేదనమాట చేపలు ఉన్నాయా లేదా అని. సండే కదా ఎలాగో ఉంటాయిలే అని చెప్పి మేము ఇంటిమేషన్ ఇవ్వకుండా వచ్చేసాము. తీరా చూస్తే అస్సలు లేవండి చేపలు, అసలు అంటే చిన్న చిన్న చేపలు వచ్చేసారు, పెద్ద చేపలు లేవు అనేసి అన్నారనమాట. ఇక మేమైతే డిసప్పాయింట్ అయ్యాము. ఒకసారి కాల్ చేసి అడగాల్సింది, కాకపోతే ఉంటాయన్న నమ్మకంతో వచ్చేసామన్నమాట. తర్వాత మా వారి ఫ్రెండ్ ఫ్రెండ్ అనే కన్నా కూడా మా వారికి బ్రదర్ లాగా అనమాట, కృష్ణ అనేసి తను వస్తా అన్నాడు. సో ఇంకా తన కోసం వెయిట్ చేస్తూ అక్కడ కాసేపు స్పెండ్ చేసామన్నమాట. ఇక్కడ మా డైరెక్టర్ గారు డైరెక్షన్లు ఇస్తూ ఉన్నారండి, ఇటువైపు వీడియో తీ, ఇటు సైడ్ బాగుంది, ఇటు సైడ్ బాగుంది అనేసి. కృష్ణ వచ్చిన తర్వాత ఇది నెక్స్ట్ ప్లేస్ అండి. భవానీపురంలోనే ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇది వేరే ప్లేస్ అనమాట. నేను అంతకుముందు వీడియోలో చూపించాను కదా, మా వారు ఇట్లాగా కృష్ణానది దగ్గరికి వెళ్ళారు చేపలు తీసుకురావడానికి అనేసి చూపించాను కదా, సో ఆ ప్లేస్ అనమాట ఇది. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఒక చేప అయితే ఉంది రెడీగా అని చెప్పని అన్నారు. సరే తీసుకుందాంలే అని చెప్పి అనుకున్నామండి. ఫైవ్ కేజీస్ అనమాట చేప.
ఇప్పుడు మీరు చూసేదైతే కాదు, వేరే చేప. సో ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు ఇది ఉంది కదా అని చెప్పి ఇది కూడా జస్ట్ వీడియో తీశాను. సో ఇంతకుముందు చెప్పాను కదండి కృష్ణ వస్తున్నాడు అనేసి, సో తనే అనమాట. ఇక్కడ కృష్ణకి తెలిసిన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారండి ఈ చేపలు అమ్మేవాళ్ళు. ఎప్పుడైనా ఫ్రెష్గా చేప కావాలి అని అనుకుంటే కనుక వాళ్ళకి కాల్ చేసేసి ఉంటే కనుక వచ్చి తీసుకెళ్తాడనమాట. అయితే ఇక్కడ చేపలు బాగుంటాయండి, అసలు చాలా ఫ్రెష్గా. చూస్తున్నారు కదా, అక్కడ ఒక అంకుల్ తీసుకొస్తున్నారు. ఇందాక చెప్పాను కదండి నేను ఫైవ్ కేజీస్ చేప అనేసి, సో అదే అనమాట. సో తీసుకొస్తున్నారు. ఇంకా మేము అంటే కృష్ణ మేము షేర్ చేసుకుందాము అనేసి అనుకున్నాము. తీరా చేప తీసుకొచ్చిన తర్వాత ఎలక్షన్ టైంలో ఈ పార్టీలో వాళ్ళు ఆ పార్టీలోకి జంప్ అయినట్టుగా, సారీ సార్ ఇది వేరే వాళ్ళు ఆల్రెడీ మాట్లాడుకున్నారు వాళ్ళకి ఇస్తున్నాం అనేసి అన్నాడు అనమాట. ఇంకా నాకైతే చాలా కోపం వచ్చింది అసలు. చేప తీసుకోవాలన్న మూడు ఉత్సాహం అన్నీ పోయినాయి అనమాట నాకైతే. కృష్ణ హాయ్.
అయితే ఉంది ఈసారి తీసుకో.
ఇదంతా వచ్చింది యూట్యూబ్లో ఇప్పుడు.
పెట్టు పెట్టు. ఉమ్.
ఇక సర్లే అని చెప్పి వేరే ప్లేస్కి వెళ్ళామండి, అక్కడన్నా దొరుకుతాయేమో అనేసి. ఇంకా అక్కడ కూడా దొరకలేదనమాట. సో ఫైనల్గా మాకు అర్థమైంది ఈరోజు మాకు చేపలు దొరకవు అనేసి. పొద్దున్నే రావాలి సార్, పొద్దున్నే వస్తే ఉంటాయి అని చెప్పి అంటున్నారనమాట. పొద్దున్నే అంటే సిక్స్కి అలాగా అనమాట. సో సండే అంటే మన ఇంట్లో సిక్స్కి లెగడం అయితే ఉండదు కదా, మనం లేసేసరికి మనం తొందరగా లేసామంటేనే సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది సండే రోజు మాత్రం. సో ఇక ఫైనల్గా అయితే మాకు చేప అయితే దొరకలేదనమాట. మేము చేపలు తీసుకోవాలని వెళ్ళేటప్పుడే మా అబ్బాయి అంటూనే ఉన్నాడు, నాకైతే ఫిష్ వద్దు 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 అనేసి. ఇక వాడు అన్నట్టే అయ్యిందనమాట. ఇక ఎక్కడ ఫిష్ అయితే మాకు దొరకలేదు. లేట్గా వచ్చారండి, సో అందుకే లేదు అని చెప్పి వాళ్ళైతే చెప్తున్నారు. సర్లే అని చెప్పి ఇక రిటర్న్ అయిపోయి ఇక్కడ గోదావరి రుచులు అని ఉంటుందండి భవానీపురంలో, ఇక అక్కడికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. సో అక్కడ బాగా ఫేమస్ కదా దిబ్బ రొట్టి విత్ చెరుకు పానకం. ఈ కాంబినేషన్ నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇక బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వచ్చేటప్పుడు దారిలో ఇలాగ ఫ్రెష్గా తాటికాయలు అయితే కనిపించినాయి అనమాట. సో తీసుకుందాం అనేసి అక్కడ ఆగాము. ఇంకా అప్పటికప్పుడు ఇలాగ కట్ చేసి ఇస్తున్నారనమాట ఫ్రెష్గా. కొంతమంది అవి ఆల్రెడీ ఓపెన్ చేసేసి అమ్ముతూ ఉంటారు. నాకు వాటికన్నా కూడా ఇలాగ ఫ్రెష్గా కట్ చేసి ఇచ్చినవే చాలా ఇష్టం అనమాట. చిన్నప్పుడు మా ఊర్లో ఎప్పుడో మా చిన్నప్పుడు తిన్నామండి ఇలాగ ఫ్రెష్గా. ఇప్పుడు మళ్ళీ ఇలాగ తాటికాయలు తీసుకొచ్చేసి కట్ చేసి ఇస్తుంటే అసలు చాలా బాగుందనమాట. సో చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చక్కగా లేతగా ఉన్నాయన్నమాట. కట్ చేసేటప్పుడు అందులో వాటర్ పోకుండా నీట్గా కట్ చేయమని చెప్పి అన్నాను అనమాట. ఎందుకంటే ఆ వాటర్ పోయినాయి అనుకోండి తినేటప్పుడు అంత మంచిగా అనిపించదు కదా. సో నీట్గా కట్ చేయమని చెప్పాను. అలాగే మనకి ఈ సమ్మర్లో దొరికే ఇలా సీజనల్ ఫ్రూట్స్ తీసుకోవడం మనకి చాలా చాలా మంచిదండి, మన బాడీకి చాలా కూల్ చేస్తుంది అనమాట. సో మాకు వీలైనప్పుడల్లా ఈ తాటి ముంజలు అయితే కంపల్సరీ తీసుకుంటాము. అలాగే మా అబ్బాయి కూడా చాలా ఇష్టం అనమాట. అంతకుముందు తినేవాడు కాదు, ఇప్పుడు చక్కగా తింటున్నాడు.
ఈ తాటి ముంజలు డజన్ హండ్రెడ్ రూపీస్ చెప్పారండి. మా చిన్నప్పుడైతే ట్వంటీ రూపీస్కి థర్టీ రూపీస్కి అలాగా దొరికేవన్నమాట. కాకపోతే ఫ్రెష్గా తీసుకుంటున్నాం కదా, ఇప్పుడు మనకి ఏవి ఫ్రెష్గా దొరకట్లేదు. సో అందుకని అసలు ఎటువంటి బార్గింగ్ చేయకుండా తీసుకున్నారనమాట మా వారు. అది కాక వాళ్ళు ఎంతో కష్టపడి ఆ చెట్లు ఎక్కి తీసుకొచ్చి ఆ ఎండకు కూర్చొని అమ్మాలి కదా. సో ఎందుకు ఇలాంటి వాళ్ళ దగ్గర బార్గింగ్ చేయకూడదు అని చెప్పి అసలు ఏం మాట్లాడరు అనమాట. వాళ్ళు రేట్ చెప్పిన తర్వాత ఇక నేనైతే తీసుకుంటాను, ఇంకొక ప్రైస్ మీరే చెప్పండి అని చెప్పి అంటారనమాట. సో తగ్గించే వాళ్ళు తగ్గిస్తారు, లేదంటే కొంతమంది అదే రేట్కి ఫిక్స్ అయిపోతారనమాట. సో ఇలా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళ దగ్గర అయితే ఈయన బార్గింగ్ చేయరండి. ఇక వచ్చేటప్పుడు ఫ్లైఓవర్ మీద నుంచి వచ్చేసామండి. ఎందుకంటే చెప్పాను కదా సండే అని చెప్పి ఇక్కడ టెంపుల్కి చాలామంది వచ్చున్నారు అనేసి, ఇక కింద నుంచి వస్తే ట్రాఫిక్ జామ్ అయిపోద్ది అనేసి ఫ్లైఓవర్ మీద నుంచి వచ్చేసామన్నమాట. ఎంత ఫాస్ట్గా అయితే వెళ్ళామో చేపలు కొనాలని అంతే ఫాస్ట్గా రిటర్న్ అయితే వచ్చేసాము. ఇక వచ్చిన తర్వాత కాఫీ తాగుదామనేసి పాలు పెట్టానండి స్టవ్ మీద. స్టవ్ సిమ్లో ఉంది కదా, వెళ్ళి మొక్కలకి నీళ్ళు పోసేసి వద్దాము అని చెప్పి వెళ్ళానండి. నేను వెళ్ళి ఆ మొక్కలకి నీళ్లు పోసి వచ్చేలోపు పాలన్నీ పొంగిపోయినాయి అనమాట. సో ఈ సండే మాకు అలా ఉందండి. అసలే చేపల కోసం వెళ్తే అవి దొరకలేదు, ఇప్పుడు ఇలా ఇది కూడా ఇలా జరిగింది అని చెప్పి ఇంకా ఇంకా చిరాకు వచ్చేసింది. ఇంకా తప్పదు కదా, ఇక ఎలాగో మనకి డైలీ స్టవ్ క్లీనింగ్ పని ఉంటుంది కాబట్టి సో ఇక చిరాకు పడితే వచ్చేదే ఉంది, ఏమీ రాదు కదా. ఇక స్టవ్ అయితే క్లీన్ చేసేసాను. ఇక మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి నేను టమాటా చారు చేశానండి. టమాటా చారు ఒకసారి ఇలా చేసి చూడండి. అంటే మామూలుగా చారు పెట్టేటప్పుడు కొద్దిగా కందిపప్పు ఉడికించేసి అందులో మిక్స్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా, హోటల్స్లో ఉన్నట్టుగా టేస్టీగా ఉంటుంది. సో నేనేం చేశానంటే ఆ ఉడికించి అదంతా ప్రాసెస్ ఎందుకులే అని చెప్పి కొద్దిగా కందిపప్పు నానపెట్టి ఉంచేసాను ముందే. అందులోనే టమాటాలు, కొద్దిగా మిరియాలు, కల్లుప్పు వేసేసి మిక్సీ పట్టేశాను అనమాట. ఇక చారులోకి కాంబినేషన్గా chicken ఫ్రై చేశానండి. ఆల్రెడీ chicken ఉందన్నమాట ఇంట్లో. సో మా అబ్బాయి Butter chicken ఫ్రై కావాలి అనేసి అన్నాడు అనమాట. సో వాడి కోసం ఇక chicken ఫ్రై అయితే చేస్తున్నాను. వాడు పొద్దున అన్నట్టుగానే నాకు ఫిష్ వద్దు వద్దు అన్నట్టుగానే చికెనే అయిందనమాట. అంటే ఆ chicken తినబుద్ధిగాకే ఫిష్ తెచ్చుకుందామని చెప్పి వెళ్ళాము, chicken ఉన్నా కూడా. సో ఫైనల్గా ఇక ఆ చికెనే తినాల్సి వచ్చిందనమాట. ఇక ఇట్లాగా ఫ్రై చేసేసాను. Butter chicken ఫ్రై అని అంటే పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదండి. మనం నార్మల్గా chicken ఫ్రై ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. కాకపోతే ఇక్కడ ఆయిల్ క్వాంటిటీ చాలా తక్కువగా ఉంటుంది, Butter కొద్దిగా ఎక్కువ ఉంటుంది అనమాట. సో Butter వేసుకున్న తర్వాత ఇక్కడ ఆనియన్స్ వేసేసి ఆనియన్స్ వేగడానికి కొద్దిగా సాల్ట్ అయితే వేసేసానండి. సాల్ట్ వేసి ఆనియన్స్ కొద్దిగా దోరగా ఫ్రై అయిన తర్వాత chicken అందులో యాడ్ చేసేసుకోవాలి. chicken వేసుకున్న తర్వాత అందులో పసుపు, కొద్దిగా కల్లుప్పు యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి పక్కన స్టవ్ మీద నేను ఈ చారు చేస్తున్నాను కదా, టమాటా చారు. సో దానికోసం ఒక బౌల్ పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి పోపు వేసేసాను అనమాట. పోపు వేసిన తర్వాత అందులో ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అందులో వేసేసి మనకి చారుకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ chicken ఫ్రైలో వచ్చేసి మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి సిమ్లో ఉడకనివ్వాలండి. ఇలా ఉడకనిచ్చేటప్పుడు అందులోంచి కొద్దిగా వాటర్ అనేది బయటకు వస్తుందన్నమాట. సో ఆ వాటర్తోనే ఈ chicken అంతా కూడా కుక్ అయిపోవాలి. మధ్య మధ్యలో ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. అది పైన కొద్దిగా రోస్ట్ అయినట్టుగా ఫ్రై అవుతే బాగుంటుంది అనమాట Butter chicken ఫ్రై అనేది. సో చూసారు కదా, అక్కడక్కడ కొద్దిగా రోస్ట్ అయింది chicken. సో మధ్య మధ్యలో ఇలాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత ఇందులో మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా, ఫైనల్గా కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసేటప్పుడు నేను కెమెరా ఆన్లో ఉంది అని అనుకున్నాను, కానీ ఆఫ్లో ఉందన్నమాట. సో ఆ క్లిప్పింగ్స్ అన్నీ మిస్ అయిపోయినాయి. సో చెప్పాను కదండి, ఈ సండే మాకు అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి లాగా ఉందన్నమాట. ఏ పని సరిగ్గా అవ్వలేదు. మొత్తానికైతే మార్నింగ్ చేపల కోసం స్టార్ట్ అయిన మా డే ఈవినింగ్ కల్లా ఇలా కంప్లీట్ అయిందనమాట. చేపలు చేపలు అనుకున్న మాకు ఆ చికెనే గత అయిందనమాట. సో ఇదండి మా సండే వ్లాగ్. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.